Welcome to TRV news. Medchal జిల్లా ఘట్కేసర్ మండల్ ఏదులాబాద్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల 1998-1999 బ్యాచ్ పూర్వ విద్యార్థుల ఆత్మీయ కలయిక సిల్వర్ జూబ్లీ సమ్మేళన కార్యక్రమానికి ఆనాటి ప్రధానోపాధ్యాయులు, గురువులు ఈ సమ్మేళనానికి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ముందుగా చదువుల తల్లి సరస్వతి మాత చిత్రపటానికి పూలమాలలు వేసి జ్యోతి ప్రజ్వలన అనంతరం కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఆనాటి గురువులపైన పూలాభిషేకం, పూలవర్షం కురిపించి గురువులను ఘనంగా సన్మానించి వారికి పట్టు వస్త్రాలతో పాటు పీతాంబరాలు సమర్పించి వారి ఆశీస్సులు అందుకుని విద్యార్థిని విద్యార్థులు వారి మధుర స్మృతులను జ్ఞాపకం చేసుకుంటూ వారి అనుభవాలను పంచుకున్నారు. ఇంతటి మహోన్నత కార్యక్రమాన్ని తన భుజాలపై వేసుకుని పూర్తి బాధ్యతలు స్వీకరించిన వారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈ సిల్వర్ జూబ్లీ విజయవంతం చేసిన మా తోటి స్నేహితులు, మా క్లాస్మేట్స్ వారందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అని కార్యక్రమ నిర్వాహకులు తెలియజేశారు.
ఇప్పుడు ఎంకూర్ సార్ గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాను. బాలకృష్ణ.
రెండు మాటలు తీసుకుందాం.
సరిత గారు.
Thank you మోక్షం.
చాలా మంది పిల్లలు పోయిన అంతా గవర్నమెంట్ జాబ్స్ అయినారు. ఎస్ఐ అయ్యిండు, సిఐ అయ్యిండు, కానిస్టేబుల్ అయ్యిండు, ఇంజనీర్ అయ్యిండు, ఎంతో మంది అయ్యిండు. అంత హ్యాపీ. పిల్లలు ఎన్నుకున్నది ఇప్పటిదాకా ఒక విషయం చెప్పలేదు. కానీ ఏది ఏమైనా సరే ఒకసారి ఆలోచించుకోండి. ఇన్ని సంవత్సరాల తర్వాత మనము కలిసిమెలిసి చదువుకొని ఇన్ని సంవత్సరాలు.
పోదాం. ఎందుకంటే అంబిక మనకి ఎప్పుడు ఏ దావత్ ఏమి ఇవ్వలేదు. ఈసారి అందరం పోయి ఆమెకు 100%.
ఎవరు చెప్పలేదు, ఎందుకు గుర్తుందా లేదా? నా రోల్ నెంబర్ 8080 స్కూల్లో. అది చెప్పారు కదా, చెప్పారు చెప్పారు. అది నాకు ఇద్దరు పిల్లలు, పాప బాబు. మా మిస్సెస్ హౌస్ వైఫ్. నేను ప్రస్తుతం మేడిపల్లి పిఎస్లో వర్క్ చేస్తున్నాను. ఈ 20 సంవత్సరాల తర్వాత కలుసుకోవడానికి దీని ముందు వన్ ఇయర్ నుంచి చాలామంది చాలాసార్లు కూర్చొని మాట్లాడినాము, అందరూ ముందుకు రావాలని. అది ఈ సంవత్సరానికి లాస్ట్ ఇయర్ 2.5 ఇయర్స్ కింద అధినేష్ సార్ మాకు చాలాసార్లు కలుస్తుండే మేడిపల్లిలో. ఏమైందిరా, అందరూ మీకంటే జూనియర్లు చేసుకుంటున్నారు ఫంక్షన్స్, మీరు ఎందుకు చేసుకోవట్లేదు అంటే, సార్ మేము అందరికంటే గ్రాండ్గా చేసుకుంటాము, 20 సంవత్సరాలు పూర్తి అయినాకనే అసలు దానికి మీరు ఖచ్చితంగా వస్తారు, సభాధ్యక్షులు మీరే ఉంటారని చాలాసార్లు సార్తో మాట్లాడినా, కానీ కొన్ని కారణాల వల్ల సార్ ఇక్కడ అందరికీ బాధగా ఉంది. ఎనివే వాళ్ళ బాబును వచ్చారు ఈ ఫంక్షన్కి. అందరూ అమ్మాయిలు, అబ్బాయిలు అందరూ వచ్చారు. కానీ 10th వరకు చదువుకునే వాళ్ళు మాత్రం రాలేదు. అది కొంచెం గిల్టీగా ఉంది. 7th వరకు వచ్చిన వాళ్ళు, వాళ్ళ మూమెంట్ 10th దాకా చదువుకున్న వాళ్ళకి ఎందుకు లేదు? ఈ 20 సంవత్సరాల తర్వాత కలుసుకుంటున్నామని భావన వాళ్ళకి ఉందా లేదా అని అడుగుతా ఉన్నా. మరి ఎందుకో కలిస్తే మనకు రేపు మళ్ళీ కలవడానికి అవకాశాలు ఉంటాయి అని నా ఉద్దేశం. ఈ అవకాశం ఇచ్చినందుకు నా మిత్రులకు, నా తోటి చదువుకున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు. జై హింద్.
నందు, నందు, భాస్కర్ రా భాస్కర్. ప్రతి ఒక్కరు పేరు పేరున పిలవాలంటే ఇబ్బంది అవుతుంది కనుక ప్రతి ఒక్కరు వచ్చి మాట్లాడితే తొందరగా అవుతుంది ప్రోగ్రామ్ కూడా.
నెల రోజుల్నే గెట్ టుగెదర్ పార్టీ. కొందరు కొందరు కార్పొరేట్ స్కూల్లో చదువుకుంటారు, కానీ వాళ్ళు 5 ఏళ్ళకి ఒకసారో 10 ఏళ్ళకి ఒకసారి అయినా చేయరు. మేము 25 సంవత్సరాల తర్వాత మళ్ళా ఒక స్టేజ్ పైనకు వచ్చి అందరినీ కలుపుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని 20 సంవత్సరాల సిల్వర్ జూబ్లీని విజయవంతం చేసినందుకు మా పూర్వ విద్యార్థులందరికీ, విద్యార్థినులకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు చెబుతూ, మళ్ళీ ఇంకొక 5 సంవత్సరాల తర్వాత కలవబోతున్నామని అనుకుంటున్నాము. దానికి కూడా ఇంకా ఫ్యామిలీలతోటి వస్తే ఇంకా చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళ భర్తలు ఎవరో మాకు తెలియదు, మా భార్యలు ఎవరో వాళ్ళకి తెలియదు. కాబట్టి ఇంకా 25 సంవత్సరాల తర్వాత, ఇంకా 5 సంవత్సరాల తర్వాత 30 ఏళ్లకు అన్ని ఫ్యామిలీలతోటి, పిల్ల జల్లలతోటి, అందరితోటి ఏకతాటి ఒక స్టేజ్ దగ్గరికి వచ్చి మంచిగా గెట్ టుగెదర్, మంచిగా పార్టీ చేసుకొని ఒక పండుగ వాతావరణం లేక ఈరోజు సార్లు చాలా సంతోషపడ్డారు. ఎంతో మంది చేస్తున్నారు. కానీ ఈ యొక్క రోజు మేము చేసింది ఏంటంటే మా గురువు గారికి పూలాభిషేకం చేశాము. ఈరోజు ఉపాధ్యాయులందరికీ పూలాభిషేకం చేశాము. వాళ్ళకు టీచర్లకు చీరలు పెట్టడం జరిగింది, సార్లకు పంచలు పెట్టడం జరిగింది. ఈ యొక్క కొత్త సాంప్రదాయాన్ని మేము తీసుకొచ్చినందుకు మా ఉపాధ్యాయులందరూ మమ్మల్ని చాలా అభినందించారు. మళ్ళీ ఇలాంటి ప్రోగ్రాంలు మరిన్ని ముందు రోజులలో జరుపుకోవాలని ప్రతి ఒక్కరికి పేరు పేరున చెప్తూ ముగిస్తున్నాను.
మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ అన్నోజిగూడ పరిధి రాజీవ్ గృహకల్పాలోని బస్తీ దవాఖానా వద్ద డ్రైనేజీ నుండి మురుగునీరు బయటికి వచ్చి చిన్నపాటి చెరువును తలపిస్తుంది. చుట్టుపక్కల ఉన్న బ్లాక్లోకి దుర్గంధం వాసనలతో ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. బస్తీ దవాఖానాకు వచ్చే పేషెంట్లు, వైద్య సిబ్బంది వాసనను తట్టుకోలేక ఇబ్బంది పడుతున్నారు. 2 నుంచి 3 రోజుల నుంచి దుర్గంధంతో ఇబ్బంది పడుతున్న మున్సిపాలిటీ సిబ్బందికి తెలియపరిచిన నాయకులకు చెప్పినా పట్టించుకోవడం లేదు. ఆర్జీకేలోని నివసిస్తున్న పేద ప్రజలు వచ్చేది వర్షాకాలం, అదేవిధంగా వాతావరణ శాఖ 2-3 రోజుల్లో భారీ వర్షాలతో పాటు ఓ మోస్తారు వర్షాలు పడతాయని తెలియజేశారు. కాబట్టి తొందరగా మరమ్మతులు చేయించకపోతే ఆ మురుగు వాసనతో ప్రజలు రోగాల బారిన పడే ప్రమాదం ఉంది. కాబట్టి తొందరగా మరమ్మతులు చేయించాలని పోచారం మున్సిపల్ కమిషనర్ను, పోచారం మున్సిపాలిటీ చైర్మన్ను, స్థానిక కౌన్సిలర్ను ప్రజలు వేడుకుంటున్నారు.
మాట్లాడతావా? మాట్లాడదురా. ఈ డ్రైనేజ్ చెప్పు. భద్రబాయ్.